రాజపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకుడు గంటా నరహరి బిఎస్ సినిమా హాల్ను సందర్శించారు. ఉచితంగా సినిమా టికెట్లను పంపిణీ చేశారు. అన్నమయ్య జిల్లా రాజపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకుడు గంటా నరహరి ఈరోజు ఉదయం బిఎస్ సినిమా హాల్ని సందర్శించారు. అభిమానులు ఆయన బ్యానర్కు పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి కొబ్బరికాయలు కొట్టి వారి యొక్క అభిమానాన్ని చూపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు సంక్రాంతి పండగ సందర్భంగా ఉచితంగా సినిమా టికెట్స్ ఇవ్వడం చాలా ఆనందంగా ఉందని గంటా నరహరి థియేటర్ యాజమాన్యంకు కృతజ్ఞతలు తెలిపారు. అలాగే రాజపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన విధంగా సంక్రాంతి జరుపుకుంటున్నామన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తున్నారు. తప్పకుండా తెలుగుదేశం పార్టీ అద్భుతమైన మెజార్టీతో గెలవబోతుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ రాజంపేట నియోజకవర్గ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు. రాజంపేట నియోజకవర్గంలో ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన విధంగా సంక్రాంతి జరుపుకోబోతున్నాం. తప్పకుండా ఈరోజు రాజంపేటలో కాదు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తున్నారు. తప్పకుండా రెండు మూడు నెలల్లో అధికారంలో కూర్చొని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వర్గంలో తప్పకుండా తెలుగుదేశం పార్టీ అద్భుతమైన మెజార్టీతో గెలవబోతుంది. అలాగే ఈ రోజు సంక్రాంతి రోజున ఏమంటే సంక్రాంతి తప్ప- తప్పకుండా పేద ప్రజలు, మనకు కావాల్సిన మిత్రులు అందరూ చాలా సంతోషంగా మూవీ చూడాలని కోరుకుంటున్నా. ఈ రోజు మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీడియా మిత్రులకు మరియు రాజంపేట నా- నాయకులకు, నియోజకవర్గ ప్రజలకు మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు పేరు పేరున ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.